రూరల్ ఏరియా కష్టం అది sir.
అవుతుంది కాబట్టి ప్రీవియస్ నైటే తీసుకొస్తున్నాం sir. That is what MLA sir is being.
Okay,
Yes sir.
Madam, one second. మీరు డే స్కాలర్స్ని తీసుకొస్తున్నారా?
Yes sir.
Day స్కాలర్స్ని
Day scholars, junior colleges and also.
అందరిని కూడా, రెసిడెన్షియల్ కూడా.
Residentials, we will be starting in the morning, sir.
sir, Residential sir, residential కొంచెం ఈజీ సార్, మాకు ఇబ్బంది లేదు. బట్ డే స్కాలర్స్కి వచ్చేగల్లా ఒకసారి కమిషనర్ గారితో ప్లీజ్ have a meeting. ఎందుకంటే చాలా పకడ్బందీగా చేయాలి, పిల్లలు ఉంటారు కనుక.
Yes, sir.
మళ్ళీ 20 మంది పిల్లలకి ఒక సంరక్షకుడు ఉండాలి, చాలా పకడ్బందీగా చేయాలి.
All students 9th class కాబట్టి కొంచెం బెటర్ అవేర్నెస్ ఉండే పిల్లలే. రెండోది మీరు చేయాల్సింది, ఇంజనీరింగ్ కాలేజెస్ ఎక్కడున్నా ఆల్ కలెక్టర్స్ ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ రెసిడెన్షియల్ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళ కాలేజీలు ఓపెన్ అయి ఉంటే పర్వాలేదు, ఓపెన్ కాకపోతే అవి తీసుకుంటే ఈజీ అవుతుంది మీకు. ఇప్పుడు గీతం ఉంది, వాళ్ళ కాలేజ్ ఇంకా ఓపెన్ చేయలే, ఓన్లీ వాళ్ళ స్ట్రెంగ్త్ వచ్చి 15,000, కానీ 5,000 మందే ఉన్నారు. అక్కడ ఒక 10,000 మంది ఉండొచ్చు. That is how you have to plan it. ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో ఇంతవరకు మీరు దృష్టి పెట్టినట్లేరు. అలాంటి దృష్టి పెడితే సాయంత్రం రాత్రికి వస్తారు, అక్కడే ఉంటారు. మార్నింగ్ ఈజీ మీకు నిద్ర లేపడం, అందరూ రెడీ అయ్యి వస్తారు. హాఫ్ అన్ అవర్ 1 hour late అయినా బాధ లేదు, అప్పుడు కరెక్ట్ టైంకి వచ్చేస్తారు. 1 అవర్ జర్నీలో ఎక్కడో వచ్చేస్తారు. So that is important.
తర్వాత మరో కంటిన్యూ ప్రాసెస్ ఉండాలన్నారు కదా సార్ యోగా. ఇంతకుముందు స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ హై స్కూల్స్లో కానీ డ్రిల్ పీరియడ్ ఉండేది సార్, డ్రిల్ పీరియడ్. అది రాను రాను ఎడ్యుకేషన్ ట్రస్ట్ పెరిగిపోయి మొత్తం అది ఎత్తేసారు సార్. మీకు మెయిన్లీ కాలేజీలో కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ అసలు డ్రిల్లే లేదు సార్. మీరు హెచ్ఆర్డి మినిస్టర్ ఎక్కడ ఉన్నారు కనుక ఇది కంపల్సరీ చేయండి సార్. తమరు ఒక అవర్ పర్ week yoga ఇది సార్.
Yeah,
మాకు అనకాపల్లికి ఇచ్చింది గీతం పక్కనే సార్, గీతం కాలేజ్ పక్కనే sir, Anakapalli district.
అంచేత 1 hour మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎక్కడ ఉన్నారు
So we can take
మీరు ఎక్కడుంటే అక్కడ మీరు తీసుకోండి, అవి ఉండే తీసుకోండి.
కనుక సార్ ఒక పీరియడ్ మాత్రం మనం యోగా పెడితే అది కంటిన్యూ ప్రాసెస్ అయిపోతుంది sir.
No, there are అవసరమైతే International Yoga Day Visakhapatnam declaration తీసుకుందాం. ఏమేం చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేద్దాం. వర్కౌట్ చేసి అవన్నీ కూడా మనం అమలు చేద్దాం. కాలేజీల్లో, స్కూల్స్లో, కరికులంలో పార్ట్ టైం కింద ఒకప్పుడు
Private schools sir, private schools main sir. Private schools అసలు ఈ ట్రస్ట్
అందరికీ పెడతాం, అందరికీ పెట్టి will introduce, will insist. Speaker గారు
1 minute sir. Hello సార్, ఏమి ఆల్రెడీ మేము అబ్జర్వ్ చేస్తున్నాం సార్.
చెప్పండి.
ఒక 5 డేస్ నుంచి మా అనకాపల్లి జిల్లా మాకు వస్తుంది. అనకాపల్లి జిల్లాలో మేము అంతా అబ్జర్వ్ చేస్తున్నాం. నేను కలెక్టర్ గారు కానీ మొత్తం ఆర్డీఓస్ కానీ అందరూ కూడా ఇదే వర్క్ మీద పనిచేస్తున్నారు. ఇప్పుడు సత్యనారాయణ గారు చెప్పినట్టు, కలెక్టర్ గారు చెప్పినట్టు మేము ఆల్రెడీ ప్లాన్ చేశారు సార్. అనకాపల్లి ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కూడా అనకాపల్లిలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్ ఒకటి ఉంది మాకు, అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఆ నైట్కి వాళ్ళందరినీ కూడా అక్కడ పెట్టి అక్కడి నుంచి తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన చేశాం సార్. అయితే నా సజెషన్ చేస్తే నాకు ఉన్న అనుభవం ప్రకారంగా మన మహానాడులో కొన్ని లక్షల మంది చూసాం మనం, అనుభవం ఉంది మనకి. మనకి అంతా అయిపోయి వచ్చేటప్పుడు కానీ వెళ్తేటప్పుడు కానీ ట్రాఫిక్స్ ఎప్పుడు కూడా జామ్ అయిపోతున్నారు సార్. అది జరగకుండా చూడాలి సార్. దానికి పోలీస్
అది పోలీస్, నేను మిమ్మల్ని కోరేది national highways patrolling and regulation, అది మీ బాధ్యత. Roads are all national highways. National హైవేస్లో పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ బ్లాక్ అయితే మాత్రం it will create havoc. దాన్ని ఎక్కడికక్కడ మీరు పెట్టి ఎంత డిస్టెన్స్లో పెట్టగలుగుతారు? ఈ రేడియస్ అంతా కూడా అనకాపల్లి టు వైజాగ్, శ్రీకాకుళం దగ్గర దగ్గర అది కూడా అవసరం లేదు, విజయనగరం.
విజయనగరం సార్.
మీరు అనకాపల్లి టు విజయనగరం మీరు ప్లాన్ చేసుకుంటే అక్కడ అంతా సీమ్లెస్ స్మూత్గా వెళ్ళిపోతుంది. At the same time I'm requesting all collectors, everybody, security, safety is very very important. You have to guide your drivers and also who is escorting officer continuously. All collectors మీరు కంటిన్యూగా లాస్ట్ మైల్లో కూడా టెలికాన్ఫరెన్స్లో you have to guide your people. Be clear, that is your responsibility. Collector and SP has to guide them properly. Even Visakhapatnam కూడా సేమ్ థింగ్, ఎంతమంది ఉన్నారో అంతమంది లైన్లో తీసుకొని you have to guide them, caution them, కంటిన్యూస్గా జరగాలి. ఎమ్మెల్యేస్ అండ్ ప్రజాప్రతినిధులు కూడా ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం, మినిస్టర్స్ మిమ్మల్ని అందరినీ, మీరు కూడా అనుసంధానం కావాలి. ఇక్కడ ఈ ప్రోగ్రాం అంతా కూడా ప్రజాప్రతినిధులు, అడ్మినిస్ట్రేషన్ ఇద్దరుగా అనుసంధానం అయి చేస్తే ఇది ఒక మాస్ మూమెంటం కింద ఒక హిస్టారికల్ ఈవెంటే కాదు, దీనికి ఒక బిలీవబిలిటీ, ఒక నమ్మకం వస్తుంది. కాబట్టి మీరు ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ కాకుండా ఏదో మొక్కుబడిగా వచ్చి ప్రజాప్రతినిధులుగా మీకు కూడా ఒక బాధ్యత ఉంది, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆ రెస్పాన్సిబిలిటీ దీన్ని లాజికల్గా తీసుకెళ్ళడం, అది తీసుకెళ్లాలంటే వే ఆఫ్ లైఫ్లో ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. ఇప్పటికిప్పుడు చాలా వరకు మీరు అందరూ ఇన్వాల్వ్ అయ్యారని చెప్పారు, కానీ ఇంకా నాకు 100% ఇంటిగ్రేషన్ కావాలి.
వచ్చారు
ఇది there is no second thoughts.
sir. One more sir, అందరు ఎమ్మెల్యేలు వచ్చారు సార్, అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. వన్ మోర్ ఇష్యూ సార్, ఇంత లార్జ్ స్కేల్లో మనం చూస్తున్నాం కాబట్టి నా రిక్వెస్ట్ ఏం లేదు సార్. ప్రధానమంత్రి గారు వస్తున్నారు, మీరు అదే డయాస్ మీద ఉంటారు. ఆ రోజు దయించి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఉన్నారు. హై స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి హై స్కూల్ ఇంటర్మీడియట్ కాలేజీలో కూడా యోగా టీచర్ని అపాయింట్ చేయండి సార్.
సార్, 6 నెలల క్రితమే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగిందండి.
అంటే
వారి అండర్లో 43,000 స్కూల్స్ ఉన్నాయి. ప్రత్యేకించి మళ్ళీ ఎవరన్నా అపాయింట్ చేయక్కర్లేదు సార్. ఫస్ట్ టైం మనం చూసి ఆ డ్రిల్ పీరియడ్లోనే mental health, physical health improve అవుతుంది అని చెప్పి వారు
మీకు మన మీరు కూడా యోగా టీచరే. You are practicing now, you have to teach others. Like that will make all our teachers part time, they have to take it up. But trainers పెట్టుకుంటాం. మాస్ మూమెంటం కావాలి, ఒక హిస్టారికల్ ఈవెంట్ కావాలి అనుకున్నప్పుడు అందరూ కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఏం తయారు చేయాలో చేద్దాం. ట్రైనర్స్ కానీ సిలబస్ కానీ అవి ఎట్లా చేయాలో వర్కౌట్ చేద్దాం. అది కాకుండా ఆర్నమెంట్లుగా ప్రతి ఒక్కదానికి మీరు డిమాండ్ చేసేసారనుకోండి, ఒక 50,000 మంది రిక్రూట్ చేయమని, డబ్బులు కూడా ఉండాలి. ఇప్పటికే దగ్గర దగ్గర 16,500 మంది టీచర్స్ రిక్రూట్ చేశాం. ఆ స్టూడెంట్ టీచర్ రేషియో చూస్తే కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ఇది the best అన్నమాట.
పీఈటీలు ఉండాలి సార్. పీఈటీలు ఉండాలి సార్. పీఈటీలను అందరినీ ఇది చేస్తున్నారు సార్. పీఈటీ అండ్ పీడీ ఉండాలి సార్ కంపల్సరీ. ఎడ్యుకేషన్ సిస్టంలో డ్రిల్ అనేటటువంటిది it's more important thing sir. అది లేకుండా చేస్తున్నారు సార్. ఇప్పుడు అది కరెక్ట్ కాదు సార్.
కానీ
ఓకే, మనం మాట్లాడదాం. ఆ డిబేట్ అసెంబ్లీలో ఉంటాయి, మీకు అందరికి వేరే అవకాశాలు, ఇక్కడ కాదు.
సార్
అవన్నీ పాలసీస్. ఇక్కడ ఏ విధంగా చేయాలో ఈవెంట్ మాట్లాడండి ముందుగా.
ఇది ప్లానింగ్ అయితే ఎక్సలెంట్గా చేశారు సార్ అందరూ. ఎగ్జిబిషన్లో చిన్న చిన్న
నో, నేనేమంటానంటే ప్లానింగ్ ఈరోజు నేను ఇక్కడ వచ్చిన తర్వాత state level organisers, Visakhapatnam district level collector, police officers, చిన్న చిన్న వేదన ఉంటే ఇప్పుడు మనం అనుకున్న ప్రకారం టాయిలెట్స్ ఇవన్నీ కూడా మీరు మ్యాపింగ్ చేస్తారు.
ట్రాన్స్పోర్ట్.
మ్యాపింగ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం క్లారిటీకి ఏదైనా ఉంటే అవన్నీ కూడా ఫైనలైజ్ చేసుకుంటారు. Put it on paper and circulate continuously to all related functionaries. Everybody should have a